లోక్సభ ఎన్నికలకు కట్టుదిట్టమైన భద్రత, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి 2247 మంది జిల్లా కేంద్ర పోలీసు బలగాలతో పటిష్ట బందోబస్తు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక నజర్. జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే లోక్సభ ఎన్నికలకు కూడా ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ అన్నారు. శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలో పటిష్టమైన ప్రణాళికతో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఇతర శాఖల సమన్వయంతో కలిసి పనిచేస్తున్నామని జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా పేర్కొన్నారు. తద్వారా జిల్లాలోని ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకునే వాతావరణం కల్పిస్తున్నామని, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి జిల్లాలో 2247 మంది జిల్లా కేంద్ర పోలీసు బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి మండలానికి ఇన్స్పెక్టర్ స్థాయి అధికారితో ప్రత్యేక పెట్రోలింగ్ పార్టీలు, 97 రూట్ మొబైల్స్, 20 క్విక్ రియాక్షన్ టీమ్స్ క్యూఆర్టీతో పాటు striking force, special striking teams, కేంద్ర బలగాలు, ఛత్తీస్గఢ్ హోంగార్డ్స్, 800 మంది సిఐడి పోలీస్, అంతేకాకుండా పోలింగ్ స్టేషన్ లో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కూడా ఉపయోగిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. జిల్లాలో మొత్తం పోలింగ్ స్టేషన్లు 927, సాధారణ పోలింగ్ స్టేషన్లు 807, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు 120. జిల్లా వ్యాప్తంగా 8,19,838 మంది ఓటర్లు ఉన్నారని, ఇందులో పురుషులు 3,92,257 మంది, మహిళలు 4,27,546 మంది, ట్రాన్స్జెండర్స్ 35 మంది ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు.
చలో తర్వాత మాట్లాడతాం మీతోటి. ఓకే, అందరికీ నమస్కారం. ఇది మన Jagtial జిల్లాలోని 13th నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి అయినాయి. సో ఆ ఏర్పాట్లు సంబంధించి ఏమేమి చేయడం జరిగింది, ఆ విషయం సంబంధించి ఇది ప్రెస్ మీట్ ఉంది. సో బేసికల్గా మనది ఆ రోజు చూస్తే జిల్లాలోని టోటల్ 506 మనకి పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి. వాటిలో 927 పోలింగ్ బూత్స్, పోలింగ్ స్టేషన్ అంటారు, అవి ఉన్నాయి. సో మన జిల్లాకి ఇప్పుడు చూస్తే 3 పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ ఇక్కడ తగులుతున్నాయి: నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి. మీకు తెలిసినంత ముందు 5 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇది 3 పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ ఇవి పడతాయి. సో ఈ 3 పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధంగా టోటల్ 506 లొకేషన్స్లోని 50 లొకేషన్స్ అవి క్రిటికల్గా గుర్తించడం జరిగింది. వేరే వేరే కారణాల వల్ల అక్కడ పాత ఏమైనా వైలెన్స్ అయిందా, ఏమైనా కేసెస్ అయినాయా, లేకుంటే అక్కడ లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏమైనా ఇష్యూ అయ్యే ఛాన్స్ ఉంటుందా, ఏమైనా ఘర్షణలు ఉంటాయా, అవన్నీ కూడా యాంగిల్స్ విచారించి సో ఇవి 50 క్రిటికల్ లొకేషన్స్లోని ఒక 120 క్రిటికల్ పోలింగ్ బూత్స్ ఉన్నాయి. సో వీటికి స్పెషల్గా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది, ఇది తర్వాత చెప్తాను. అట్లాగే మనకి 19 ఉమెన్ పోలింగ్ బూత్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఉమెన్ ఫోర్స్ పోలీస్ తరఫు నుంచి, అట్లాగే అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా ఉమెన్ సిబ్బంది అక్కడ ఉంటారు.
సో బేసికల్గా మనం ఇవన్నీ లొకేషన్స్లోని ఖచ్చితంగా పోలీస్ ప్రెజెన్స్ అది ఇదే ఉంటుంది. దాంతో పాటుగా ఏదైతే క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ ప్రతి లొకేషన్లోని మినిమం హాఫ్ సెక్షన్ సిఏపిఎఫ్, మనకి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ అవి ఉంటాయి, అవి పెట్టడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడు జిల్లాలోని 4 సిఏపిఎఫ్ అవి కంపెనీస్ వస్తున్నాయి. ఆల్రెడీ ఒక కంపెనీ సిఎస్ఎఫ్ది ఆల్రెడీ మన జిల్లాలో ఉంది, వాళ్ళు పని చేస్తున్నారు. వెహికల్ చెకింగ్ కానీ, ఏరియా డామినేషన్ కానీ, అట్లాగే ఎస్ఎస్టీస్లో కానీ. దాంతోపాటుగా ఇంకా 3 కంపెనీస్ అవి మా మధ్యప్రదేశ్ స్టేట్ నుంచి ఆర్మ్డ్ పోలీస్ కంపెనీస్ అవి కూడా వస్తున్నాయి. ఇవాళ వాళ్ళు కూడా చేరుతారు. సో వాళ్ళు కూడా ఇవన్నీ డ్యూటీస్లోనే ఇన్వాల్వ్ అవుతారు. మన జిల్లాలోనే ఓటర్ సంఖ్య చూస్తే ఒక 8,19,838 అట్లా ఉన్నారు. సో దాంట్లో మహిళా ఓటర్స్ చూస్తే 4,27,000 అట్లా మహిళా ఓటర్స్ ఉన్నారు. అట్లాగే మేల్ ఓటర్స్ 3,92,000 అట్లా ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ ఒక 35 మంది ఉన్నారు. సో మనకి ఇప్పుడు ఎలక్షన్ సంబంధించి ఏర్పాట్లు చూస్తే దీంట్లో అన్ని రకరకాలుగా ఫోర్స్ కలిపి దాదాపు 2247 ర్యాంక్స్, ఆల్ ర్యాంక్స్ కలిపి ఇది ఫోర్స్ తోటి అంతా కూడా ఎలక్షన్ బందోబస్తు చేస్తున్నాము. సో దీంట్లో మన డిస్టిక్లో ఉన్న civil force, AR force, home guards వీళ్ళందరూ కాకుండా మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి హోమ్ గార్డ్స్ వస్తున్నారు, 800 మెంబర్స్. అట్లాగే ప్రిజన్స్ డిపార్ట్మెంట్, జైల్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫు నుంచి ఒక 100 మెంబర్స్ అట్లా వస్తున్నారు. అట్లాగే పోలీస్లో ఉన్న వేరే వింగ్స్ సిఐడి కానీ, టీఎస్ఎస్పి కానీ అట్లా ఇవన్నీ కలిపి 2247 ర్యాంక్స్ తోటి అంతా కూడా అది ఎలక్షన్ అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకి ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్లో చూస్తే 97 రూట్స్ ఉన్నాయి. సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్ కానీ, సెక్టర్ మొబైల్స్ కానీ, రూట్ మొబైల్ కానీ అవన్నీ ఉన్నాయి. సో వాళ్ళకు ఉన్న రూట్లో ఏదైతే పోలింగ్ బూత్స్ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా పోలింగ్ సంబంధించిన సౌకర్యాలు చూసుకోవడం, అట్లాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి కూడా జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. అట్లాగే సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్కి ఏమైనా సాయం ఇచ్చేయాలో అది కూడా వాళ్ళు చేస్తారు. సో ఈ ఎలక్షన్ టోటల్గా పీస్ఫుల్గా అయ్యేటట్టు చూసుకోవడానికి రెగ్యులర్గా పోలింగ్ స్టేషన్ బందోబస్తు, అట్లాగే రూట్ మొబైల్ బందోబస్తు ఇవంతా కాకుండా మన దగ్గర కొన్ని క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అవి కూడా పెడుతున్నాము. సో జిల్లాలోని మనం ఇప్పుడు 20 క్యూఆర్టీ టీమ్స్ అవి ఏర్పాటు చేసినాము. వాళ్ళు ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా అక్కడ స్పందించి స్పాట్కి చేరి అక్కడ దానికి ఏమైనా సమాధానం చేయాలో అక్కడ చేస్తారు. ఇవి క్యూఆర్టీ కాకుండా స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇవన్నీ కూడా ఒక్కొక్క సిఐ ర్యాంక్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పనిచేస్తాయి. ఇవి కూడా 9 మనం జిల్లాలో పెడుతున్నాము. అట్లాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇవి ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి ఆధ్వర్యంలోనే ఇవి పనిచేస్తాయి. ఇవి 6 స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ మన జిల్లాలో ఏర్పాటు చేస్తాము. సో ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చూస్తూ నేను చెప్పగలుగుతున్నాను దట్ టోటలీగా జిల్లాలో పీస్ఫుల్గా ఎలక్షన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కలిసి అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్లోనే మనము ఎన్ఫోర్స్మెంట్ కూడా ఏదైతే ఎప్పుడైతే ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందో అప్పటి నుంచి కూడా ఎన్ఫోర్స్మెంట్ మొదలు పెట్టినాము. అంతకు ముందు నుంచి కూడా ఉండే, అప్పటి నుంచి చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మన జిల్లాలో బాగానే ఎలక్షన్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా జిల్లాలోని క్యాష్ ఇప్పటి వరకు ఏదైతే రోజు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పిక్చర్ అమల్లోని వచ్చిందో ఆ రోజు నుంచి 2,21,53,310 రూపీస్ క్యాష్ ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. అట్లాగే లిక్కర్ మందు మనం చూస్తే 2769 litres ఒక 14,43,000 వర్త్ లిక్కర్ అది పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి 194 కేసెస్ కూడా బుక్ చేయడం జరిగింది. అట్లాగే గాంజా ఒక 15.8 కిలోగ్రామ్ ఒక 11 కేసెస్లోని పట్టుకోవడం జరిగింది. దాదాపు 4 lakhs విలువ ఉంది దానికి. అట్లాగే ఫ్రీబీస్ అంటే వేరే వేరే వస్తువులు, సారీస్ కానీ కూలర్స్ కానీ ఏదైతే ప్రలోభాలకి ఎలక్షన్స్ నుంచి ప్రలోభాలకి ఏదైనా యూజ్ చేయగలుగుతారో అట్లాంటి వాటి మీద 56 సందర్భాలు అవి పట్టుకోవడం జరిగింది. దానికి విలువ మొత్తం చూస్తే 67,45,000 రూపీస్ ఉంది. అట్లాగే ప్రెషియస్ మెటల్స్ బంగారం కానీ వెండి కానీ అవన్నీ కూడా పట్టుకోవడం జరిగింది. దాంట్లో 1.506 కిలో గోల్డ్ అది పట్టుకోవడం, బంగారం పట్టుకోవడం జరిగింది. దానికి విలువ 90 లక్షలు ఉంది. సో టోటల్ అంతా కూడా సీజర్ చూస్తే 3,97,36,000 వరకు సీజర్ ఇవన్నీ కూడా వస్తువులు కలిపి జిల్లాలో సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో డైరెక్ట్గా ఎలక్షన్ సంబంధించి అట్లాంటి మన దృష్టికి ఇప్పటి వరకు రాలేదు, కానీ ఇది ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా అది చేయడం జరిగింది. సో మన జిల్లాలో అన్నీ కూడా ఎస్ఎస్టీస్ కానీ ఎఫ్ఎస్టీ కానీ ఇవన్నీ కూడా పని చేస్తున్నాయి. So election commission guide lines ప్రకారంగా ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ 72 అవర్స్ ఏదైతే స్టార్ట్ అవుతాయో ఈ రోజు సాయంత్రం నుంచి, సో దాంట్లో ఇంకా కూడా ఎఫ్ఎస్టీ కానీ ఎస్ఎస్టీ కానీ అట్లాగే మన పోలీస్ బృందాలు సర్ప్రైజ్ చెకింగ్స్ ఇవన్నీ కూడా ఇంకా కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకా కూడా ముమ్మరంగా తనిఖీలు చేస్తారు. అట్లాగే ఇంటెలిజెన్స్ బేస్డ్ ఆపరేషన్స్ అవన్నీ కూడా ఇంకా ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తాము. సో పబ్లిక్కి అందరికీ విన్నపం ఉంది దట్ టోటల్గా ప్రశాంతంగా పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ ఉంది. ఇది పోలింగ్ రోజున కూడా అట్లాగనే మెయింటైన్ అవుతుంది. అదర్వైజ్ కూడా మన జిల్లా పీస్ఫుల్గానే ఉంది. సో ఆ రోజు ఇంకా కూడా ఎవరికి కూడా ఎలాంటి భయం కానీ, ప్రలోభం కానీ, ఎలాంటి హెజిటేషన్ కానీ, ఏదైనా హికప్ కానీ అలాంటి ఏం ఫీల్ కాకండి. ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే పోలీస్ టీమ్స్ చాలా వరకు ఉన్నాయి గ్రౌండ్లో. ఏమైనా ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. డయల్ 100 కానీ, లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ కానీ, ఏదైనా పోలీస్ వాట్సాప్ కంట్రోల్ కానీ. సో దయచేసి ప్లీజ్ ఓట్ చేయండి. మ్యాక్సిమం నంబర్స్ ముందుకు వచ్చి ఓట్ చేయాలని నేను కోరుతున్నాము. తర్వాత అది టోటల్ పోలింగ్ ఆ రోజుకి 100% పీస్ఫుల్ వాతావరణం కంప్లీట్ అవుతుంది. మాకు 100% నమ్మకం ఉంది.